మూవీ ఎందుకు వచ్చింది సరైన పెంపకం లేక బాగా అర్థం చేసుకోండి అందులో ముస్లిం అమ్మాయి పెర్ఫెక్ట్ గా ఉంది క్రిస్టియన్ అమ్మాయి పెర్ఫెక్ట్ గా ఉంది వాళ్ళ మతాచారాన్ని పాటిస్తుంది మన ఆడపిల్ల ఓ దన్నం లే ఓ పద్ధతి లే మేంగం ఒకటే తెలిసింది ఎందుకని పెంపకాలు బావులేదు హిందూ తల్లిదండ్రులారా ఈ ప్రపంచాన్ని రక్షించగలిగేది మీరే మంచిగా పెంచండి అది ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఇంకొకళ్ళైనా అయినా ఇంకోరైనా సరే సరిగా పెంపకం లేదు ప్రతి ముస్లిము వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళ మతం ఏమిటో చెబుతాడు ప్రతి క్రిస్టియను చెబుతాడు కాల్తే చెక్ చేసుకోండి ఏ ముస్లిము చెప్పడో అన్ని మతాలు ఒకటే అని ఏ క్రిస్టియను చెప్పడు దరిద్రులు ఒక్కలే చెప్తారు ఆ దరిద్రులు మనలోనే ఉంటారు మీరు ఆ దరిద్రుల్లో లేరని నేను భావిస్తున్నాను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా ఐదు వేళ్లు సమానమా కాదు చెప్పరా పవనం ఐదు వేలు సమానమా కాదు నంది ఊళ్ళో పంది సమానమా కాదు మన అమ్మ షాపులో లో బొమ్మ సమానమా కాదు అన్ని మతాల సమానమా చెప్పి చెప్పి కాదురాబద్దళ్ళు సంకట అయిపోయింది దేశం ధర్మం ఇంకా చాలు అందుకని పిల్లలకి చెప్పండి ఇదిగో దీన్ని గుడి అంటారు ఇక్కడ అన్నదానం జరుగుతుంది గోసేవ జరుగుతుంది ప్రశాంత దొరుకుతుంది ఏ దే ఏ దేశం మీద దాడి చేయమని ఏ గుళ్ళోనూ చెప్పరు అందుకే దీన్ని దేవాలయం అంటారు అని చెప్పండి ఇదిగో ఇది మసీదు మన దేశానికి సంబంధం లేదు కానీ ఇక్కడికి వచ్చింది ఇదిగో చర్చి మన దేశానికి సంబంధం లేదు ఇక్కడికి వచ్చింది కానీ ఈ మసీద్కి వెళ్ళే వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళు వాళ్ళ పూర్వీకులంతా ఇక్కడ వాళ్ళే బయట వాళ్ళు ఎవరు వచ్చి వాళ్ళని పుట్టించలేదు కాబట్టి మీరు రంజాన్ వచ్చినప్పుడు బక్రీద్ వచ్చినప్పుడు ఈద్ ముబారక్ అని చెప్పక్కర్లేదు అర్థమవుతుందా మీకెవడైనా ఒక ముస్లిం ఎవరైనా వచ్చి హ్యాపీ సంక్రాంతి చెప్పారా హ్యాపీ ఉగాది చెప్పారా ఎవరైనా మీకు మీకెవరైనా క్రిస్టియన్ వచ్చి ఉగాది శుభాకాంక్షలు సంక్రాంతి శుభాకాంక్ష చెప్పారా మరి నువ్వెందుకురా కేకు కోసం బోకులా వెళ్ళిపోతావు మరి క్రిస్మస్ అని మారవలసింది వాళ్ళ మనవా మాట్లాడాల్సింది మనవా కాదా మనం ఆలోచించాల్సింది మనవా కాదా కాబట్టి మనం మారితే ప్రపంచం మారుతుంది గుర్తు పెట్టుకోండి భారతదేశం మాత్రమే ప్రపంచాన్ని రక్షించగలదు భారతదేశం మాత్రమే ప్రపంచాన్ని సుఖంగా ఉంచగలదు భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి ఎందుకంటే మన ఒక్కలమే చెప్తాం సర్వే జోల్ని పాజిబుల్ బై హిందూ థింకింగ్ హిందూ ఫిలాసఫీ నాట్ పాజిబుల్ బై ఎనీ డెజర్ట్ రిలీజియన్స్ వాళ్ళకి నీళ్లు లేవు వాటర్ లేని వాళ్ళు మ్యాటర్ లేనోళ్ళు వాళ్ళ పుస్తకాలు ప్రపంచానికి ఏమిచ్చినాయి అశాంతినిచ్చిని యుద్ధాన్ని ఇచ్చిని హింసనిచ్చిని మనం పది పండగలు కాదు వంద పండగలు చెప్పగలం హింస లేకుండా చేసుకునే పండగలు వాళ్ళు చూపించమను వాళ్ళకు ఉండే రెండు పండగలు మూడు పండగలు రక్తపాతం లేకుండా పండగలు చేసుకోలేరు వాళ్ళు మనకు ఉపన్యాసాలు ఇచ్చేదా నువ్వు సిగ్గు లేకుండా ఇస్తావా కాబట్టి హిందువులారా మీ పిల్లల బంగారు కొండలో మీ ఆడపిల్లల బంగారు తల్లు ఎప్పుడు మీరు నేర్పిస్తే మీరు వినిపిస్తే మీరు కూర్చోబెడితే చూపిస్తే అరే లక్ష్మణుడు సీతాదేవిని ఆభరణాలు గుర్తుపట్టమంటే అన్నయ్య ఇవి నాకు తెలియదు నాహం జానామి నాహం జానామి అన్నాడు మరి పాదాలకు పెట్టుకునే పట్టీలు ఆ ఇవి తెలుసు అన్నాడు అదేమిటి బుజ తెలియదు మెడలోవి తెలియదు పాదాలు ఎలా తెలుసు అంటే నేను రోజు వదిన గారి పాదాలకు దండం పెడతాను ఇది మన కల్చర్ ఇది మన సాంప్రదాయం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంతేగాని ఎవరిదో అన్న ఎత్తుకొచ్చేసాయి వాడేసుకో విగ్రహారేసావని సంపి అది ఏం మతం వాళ్ళు ఏం దేవుళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా గుళ్ళు కూలగొట్టి కట్టినటువంటి మసీదులు ఉన్నాయి కానీ మసీదు మీద కట్టిన గుడి ఒకటి ఉండదు ఇది చాలదా ఇది చాలదా ప్రపంచానికి సనాతన ధర్మం ఎంత ముఖ్యమో అలాగే ఇండోనేషియాలో అమెరికాలో జపాన్లో సౌత్ ఆఫ్రికాలో జర్మనీలో ఎక్కడెక్కడో మనకు సంబంధించిన ఆనవాళ్లు దొరుకుతాయి వాళ్ళ వాళ్ళ దేశాల్లో కూడా వాళ్ళకి ఎవిడెన్స్ లేవు ఎవిడెన్స్ లేని మతాలు మనకు అవసరవా లేదు ఎపిక్స్ లేని మతాలు అవసరవా లేదు ఎపిక్స్ లేని మతాలు మనకు వాటర్ లేని మతాలు అరే కడుక్కోడానికి నీళ్ళు లేని వాళ్ళు మనకేందిరా చెప్పేది అన్నం లేని వాళ్ళు మనకేందిరా చెప్పేది గుడ్డ కట్టుకోవడం లేని వాళ్ళు మనకేంటిరా చెప్పేది ప్రపంచానికి చెప్పాల్సింది మనము ప్రపంచానికి నేర్పించాల్సింది మనము ఒకప్పుడు మనం నేర్పించాం